హాయ్ హలో అండి. మేము నర్రవాడ ఎంగమ్మ తల్లి పేరంటాలు పదహారు రోజుల పండగకి వెళ్ళాము. మా ఊరు నుంచి రెండు లారీలు వెళ్ళాయి. జనాభా చాలామంది వచ్చారు. ఇక్కడ చూడండి, ట్రాక్టర్లు, వ్యాన్లు, జీబులు ఎన్ని ఉన్నాయో చూడండి, వాహనాలు, కార్లు చాలామంది వచ్చారు. ఇది అమ్మవారి సత్యం చూపించిన అగ్నిగుండం. అగ్నిగుండానికి ముడుపులు చూడండి, పిల్లలు లేని వారు ముడుపులు కడతారు అగ్నిగుండం కాడ. అగ్నిగుండంలో కొబ్బరి చిప్పలు అవి వేస్తారు. అమ్మవారి కాడ లైన్ క్యూ పెద్ద సంఖ్యలో ఉంది. పది రూపాయలు టికెట్ ఉంది, ఫ్రీ దర్శనం ఉంది. మేము వంద రూపాయల టికెట్ తీసుకున్నాము. ఇది అన్నదానం. అన్నదాన జనాభా కూడా పెద్ద క్యూ కట్టారు చూడండి, చాలామంది వచ్చారు జనాలు. ఇది అమ్మవారు కోనేరు. వాటర్ ఒకరు తక్కువగా ఉంది, చాలా పెద్ద కోనేరు. ఇది అమ్మవారి కాడ ఎంట్రన్స్. ఎంట్రన్స్లో కార్లు, ట్రాక్టర్లు, వాహనాలు పూజిస్తారు. ఇది అమ్మవారు గుడి పక్కనే ఉండే సుబ్రహ్మణ్య స్వామి గుడి, పెద్ద పుట్ట.